వరంగల్ జిల్లాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. సికింద్రాబాద్ నుంచి రైలు మార్గంలో వరంగల్కు వెళ్లారు. రైల్వే స్టేషన్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జిల్లా బీజేపీ నేతలు సాదర స్వాగతం పలికారు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి పరిశీలించారు. రైల్వే స్టేషన్ క్యాంటీన్లో చాయ్ పే చర్చ జరిగింది. ఫోన్పే ద్వారా కేంద్ర మంత్రి DigitalTransaction చేశారు.
అన్నస్వామి ఇప్పుడే బయటికి వస్తాడు, ఫోన్ చేస్తాను నేను.
ఫోన్ ఏందే?
ముందొచ్చి
స్వామి సాయి.
కొంచెం జరగాలి, కొంచెం కొంచెం.
ఇంత నీట్గా చేయాలి కదా. ఒకసారి అందరు చేయండి స్వచ్ఛ భారత్.
ఎస్,
ఎప్పటి లోపల చేస్తారు?
వన్ వీక్లో
ఎట్లా ఎత్తుకుంటుంది ఇది?
లోపల
అనాలండి అన్నప్పుడు ఏం ఉపయోగిస్తారు ఇది? ఇది ఏం ఉపయోగిస్తారు ఇప్పుడు? ఏమి యూజ్ అవుతుంది?
సపరేట్గా ల్యాండ్ ఇస్తాం, మీకు ఉంటే క్లీన్ చేస్తాం. ఇప్పుడు ఏం లేదు సార్, షాప్ ఫ్యూచర్లో కమర్షియల్ ప్లానింగ్ ఉంది.
ఏమైనా ఫ్యూచర్ ఉంది? ఏం లేకపోతే చెట్లు పెట్టండి, ఇప్పుడు గ్రీనరీ పెట్టండి.
గ్రీనరీ పెట్టాలి సార్,
అది లేదా మీకు ఇన్స్ట్రక్షన్ లేదా? ఓపెన్ ల్యాండ్లో చెట్లు పెట్టాలని లేదా?
ఉంది ఉంది సార్.
మరి ఎందుకు పెట్టలే? ఎందుకు పెట్టలే? ఏం పేరు? పేరు దినకర్ ప్రాణి.
దీనికి దాంట్లో చెట్లు పెట్టాలి.
వన్ వీక్లో సార్ క్లీన్ చేసేసి.
వన్ వీక్లో క్లీన్ చేసి చెట్లు పెట్టాలి.
ఆ చెత్త చెట్లను తీసి మంచి చెట్లు పెట్టండి. లేదా ఉన్నా పర్లేదు, ఆ చెట్లు గ్రీనరీ ఉంది. మిగతా ఏరియాలో కూడా చెట్లు పెట్టండి. అదేందా ఆ ప్రైవేట్ కదా అంతా?
అంతా ప్రైవేట్ ల్యాండ్,
ఏముంటుంది? ఫెన్సింగ్ ఏముంటుంది? ఏమైనా ఉంటుందా మీకు? సిస్టమ్ ఏముంది?
అంతా డ్రైనేజ్ సార్. గోడ కట్టేసాం,
కట్టించారా కడతారా?
కట్టేసాం సార్.
అంటే సార్ ఆల్రెడీ డ్రైన్ ఉంది సార్.
ఆ డ్రైన్ ఉండే సార్, డ్రైన్
వాళ్ళది ఎప్పటి నుంచో ఉంది.
నాకు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళు రాకుండా ఏమైనా చేయొచ్చా? అది రావద్దు, రావచ్చు
ఇప్పటి వరకు రాలేదు,
రాలేదు సార్.
రాలేదా?
చాలా డీప్ డ్రైన్.
కింద డీప్గా డ్రైన్ ఉంది సార్.
ఆయననే బయటకు, ఆయన దగ్గర తీసుకోండి తర్వాత ఫోటో. ఎందుకు ఇయ్యరే? పిఆర్ వాళ్ళు ఫోటోలు ఇవ్వకపోతే నాకు
ఇడ్లీ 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 తింటావా?
కొంచెం
లోపల కెమెరా ఉన్నది.
నేను ఒక్క నిమిషం వెళ్ళేస్తాను.